ఫాదర్ దీర్ఘంగా నిట్టూర్చారు. రోజీ తలపట్టుకుని కూర్చుండిపోయింది. శ్యామ్ చేతుల్లో మొహం దాచుకుని ఉండిపోయాడు. ఫాదర్ కళ్ళు మూసుకుని ప్రభువుని తలుచుకుని, చాలా ఘోరం, మనుషులనే వారెవరూ ప్రవర్తించకూడని రాక్షసత్వం చేశారు. ఆ ప్రభువు పాదాల మీద పడ్డా క్షమాపణ రాదు. అందుకే ఫాదర్, చివరిసారి చేసిన తప్పుకి ఆమె ఆత్మ ముందు కన్నీళ్లతో నిలబడతాం. ఆమె ముందు ఆత్మత్యాగం చేస్తాం. మీరు కావాలనుకున్నప్పుడు రావడానికి, వద్దనుకున్నప్పుడు రాకుండా ఉండడానికి ఆమె మామూలు మనిషి కాదు. పగ ప్రతీకారంతో ప్రజ్వరిల్లిపోతున్న అగ్నిగుండం. ఆ అగ్నిగుండంలో ఆహుతవడానికే నిశ్చయించుకున్నాం. ఇక ఈ టెన్షన్ని భరించలేం. కానీ ఒకటే మనవి, ఆ పాపం మేం చేశాం, శిక్ష కూడా మేమే అనుభవిస్తాం. ఆ పసివాణ్ణి మాత్రం వదిలేమనండి, అదే వేడుకోలు. ఫాదర్ మౌనంగా బయటికెళ్ళి కొంతసేపటికి రాజీవ్ని తీసుకొచ్చారు. తల్లిదండ్రుల ముందు నిలబెట్టి, తీర్చుకో నీ దాహం తీర్చుకో, ఆ పసివాడి శరీరంలో చేరి ఎందుకు తాసరించేస్తావు? ఎప్పటికైనా పగ తీర్చుకోవాల్సిందే, అదేదో ఇప్పుడే చేసేయ్. రాజీవ్ అయోమయంగా చూశాడు. బిక్కమొహం పెట్టాడు. శ్యామ్, రోజీ ఇద్దరూ రాజీవ్ వైపే చూస్తున్నారు. ఇంకా ఆలస్యమెందుకు, కానీ ఇక ఎక్కువసేపు ఆ బాలుడితో ఉండకు, ఫాదర్ గదమాయించాడు. రాజీవ్ ఏడుపు లంకించుకున్నాడు. ఫాదర్ అనునయంగా దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. రోజీ కొడుకుని ఫాదర్ దగ్గర నుంచి తీసుకుని తల నిమిరింది. ఏడవకమ్మా, ఏడవకు. నేనెందుకు ఏడుస్తాను, అటు చూడండి అన్నాడు సడన్గా. రాజీవ్ మాటే తెలుస్తోంది, గొంతులో తేడానే తెలుస్తోంది. అప్పుడే అతన్ని ఆత్మ ఆవహించింది. అంతా ఊపిరి బిగబట్టి చూశారు. నా మొహంలో ఏముంది, అటు చూడండి అన్నాడు వేలు పెట్టి చూపిస్తూ. అంతా కిటికీ గుండా కనపడే ఆకాశం వంక చూశారు. అక్కడ వారికేమీ కనిపించలేదు. తలలు తిప్పబోయేంతలో కనపడింది. ఏదో పక్షి ఎగురుతూ వస్తోంది. అంతా పక్షి వంకే చూశారు. క్షణక్షణానికి ఆ పక్షి దగ్గరవుతోంది. ఇప్పుడు లీలగా కాకి క్లియర్గా తెలుస్తోంది. అది అది పక్షి కాదు చెప్పాడు ఫాదర్. రోజీ కళ్ళప్పగించి చూసింది. శ్యామ్ అప్రయత్నంగా అన్నాడు, అది గబ్బిలం. My God, పట్టపగలే వస్తోంది. రాజీవ్ నవ్వాడు. ఆ నవ్వు ఆ నవ్వు అచ్చం సుజందే శ్యామ్ చెప్పాడు. ఫాదర్ ముందుకి అడుగేశారు. అప్పటికే కిటికీలోంచి గబ్బిలం భయంకరంగా శబ్దం చేసుకుంటూ ఎగరడం ప్రారంభించింది. గది మొత్తం గందరగోళంగా తిరుగుతోంది. దానికి తోడు వినలేని శబ్దం, చెవులు పగిలిపోయేలా అరుస్తోంది. శ్యామ్తో పాటు అంతా చెవులు మూసుకున్నారు. రాజీవ్ నిశ్చలంగా చూస్తున్నాడు. గబ్బిలం కిటికీ దగ్గరికి వెళ్ళి మరింతగా శబ్దం చేస్తూ అరవడం ప్రారంభించింది. దాని అరుపు వినో లేక మరో కారణమోగాని కిటికీలోంచి ఒక్కొక్కటిగా రావడం ప్రారంభించాయి. చూస్తుండగానే గది మొత్తం గబ్బిలాలతో నిండిపోయింది. అన్నీ శ్యామ్ రోజీల చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాయి. ఓ గబ్బిలం శ్యామ్ను తాకింది. అంతే, శ్యామ్ పెడబొబ్బలు పెడుతూ అరిచాడు. అతని చెంప చీరుకుపోయింది. మరొకటి రోజీ మీద వాలింది. ఆమె గది గోడలు పగిలేలా అరుస్తూ మొహం పట్టుకుంది. అప్పుడు కదిలారు ఫాదర్.
ఒక్క ఉదుటున ముందుకొరికి రోజీని పట్టుకుని ఆమె మెడలో తన మెడలో ఉన్న సిలువ గొలుసుని తీసివేశారు. ఫాదర్ సిలువ గొలుసుని రోజీ మెడలో వేయడం ఆలస్యం, గబ్బిలాలు వెనక్కి తగ్గాయి. వెనకడుగేసిన గబ్బిలాలు శ్యామ్ మీదకు మరలాయి. రాజీవ్ గొంతు వికటంగా ప్రతిధ్వనిస్తోంది. శ్యామ్ గబ్బిలాల మధ్య చావు బ్రతుకుల పోరాటం చేస్తున్నాడు. శరీరం మొత్తం మీద ఇష్టమొచ్చినట్టు నాట్యం చేస్తున్నాయి. శ్యామ్ హృదయ విదారకంగా రోదిస్తున్నాడు. ఫాదర్ రోజీని అలానే పట్టుకుని చేతిలోని బైబుల్ని శ్యామ్ వైపు చూపించి శ్యామ్, శ్యామ్ అని పిలిచారు. ఫాదర్ గొంతు చించుకుని అరిచాడు. అది వినిపించుకునే స్థితిలో లేడు. తన మీద దాడి చేస్తున్న గబ్బిలాలను అదిలిస్తూ వాటి బారిన పడకుండా ఉండడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఫాదర్ గొంతు చించుకుని అరిచాడు, శ్యామ్, ఇది పట్టుకో అని. ఫాదర్ గొంతు విని కాదు చూసింది, అసంకల్పితంగా చూశాడు. రోజీ ఫాదర్ దగ్గర క్షేమంగా ఉంది. ఒక్క గబ్బిలం కూడా ఆమెని తాకడం లేదు. ఏంటి మాయా? సరిగ్గా అప్పుడు చెప్పారు ఫాదర్. శ్యామ్, దీన్ని తీసుకో అని విసిరేశారు. చటుక్కున బైబిల్ అందుకున్నాడు. అంతే, ఎవరో ఆజ్ఞాపించినట్టు వెనకడుగు వేశాయి. కీచు గొంతుతో కీసర బాసరగారుస్తూ దూరం దూరంగా జరిగాయి. కిటికీలోంచి మాత్రం బయటికి వెళ్లడం లేదు. ఇద్దరినీ పట్టుకుని ఫాదర్ తలుపుల దగ్గరికి వెళ్లారు. ఓ చేత్తో పట్టుకుని లాగారు, రావడం లేదు. బోల్టు తీసినా రావడం లేదు. తలుపులు రావడం లేదు. రాజీవ్ని తీసుకుని లోపలికొస్తూ తనే పైన బోల్ట్ బిగించాడు. కానీ ఇప్పుడు బోల్టు తీసినా రావడం లేదు. బయట నుంచి ఎవరూ వేయరు. రాజీవ్ గొంతు ఎగతాళిగా నవ్వింది. ఆ తలుపు రాదు, వృధా ప్రయాస. అంతేకాదు, గొంతు నాళాలు తెగేలా అరిచినా మీ గొంతు బయటికి వినపడదు. ఈ చుట్టూ ప్రకృతి నా అధీనం, నా అధీనం. ముగ్గురు హతాశులయ్యారు. నా నుంచి రక్షించి వీళ్ళని బయటకు తీసుకువెళ్లడం మీకు సాధ్యం కాదు ఫాదర్. శ్యామ్, రోజీ పొరుగును వెళ్లి రాజీవ్ కాళ్ల ముందు నిల్చున్నారు. రాజీవ్ కళ్ళు కసిగా చూశాయి. చేతులు పైకెత్తి గబ్బిలాల వైపు చూపిస్తూ సైగ చేశాడు. మంత్రం వేసినట్టు ఎవరో ఆజ్ఞాపించినట్టు ఒక్కొక్కటి కిమ్మనకుండా వచ్చిందారినే వెళ్ళాయి. అమ్మా, క్షమించు, నీకు తీరని ద్రోహం చేశాను. ఎవరిని క్షమించాలి? నిన్న నీ భార్యనా లేక నీ కొడుకునా? నన్ను నా భార్యని కాదు, నా కొడుకుని. ఏం పాపం? మీలో ఆ పాప భీతి కూడా ఉందా? పాపం చేసింది, ఘోరం చేసింది మేము. మా ప్రాణాలు నీ కాళ్ల దగ్గరున్నాయి, నీ ఇష్టం. మీరు దీనంగా చూసినా కాళ్ల వేళ్లా పడి ప్రాధేయపడినా లాభం లేదు. మీ కొడుకు రక్తం చిందితే కాని తీరదు. వాడేం చేశాడు? నా తల్లేం చేసింది? విసురుగా అడిగింది సుజన. శ్యామ్, రోజీ తల వంచుకున్నారు. చెప్పండి, నేనేం చేశాను? తాతయ్య చాటున, తల్లి ముద్దు మురిపాల చాటున అమాయకంగా పెరుగుతున్న నేనేం చేశాను? అన్యం పుణ్యం ఎరగని సాహి ఏం చేశాడు? అమాయకంగా నన్ను ప్రేమించడమేనా? మిమ్మల్ని చేరదీయడమేనా? శ్యామ్, రోజీలు జవాబులు చెప్పలేని ఆ ప్రశ్నలకు సమాధానాల తలలు వంచుకునే ఉన్నారు. మా తాతయ్య పోయి నా తల్లి ఎలా కుమిలిపోయిందో, నా తల్లి పోయి నేనెలా మదన పడ్డానో ఆ నరకం మీరు అనుభవించాలి ప్రత్యక్షంగా.
అంటే అంటే మా పాపానికి వాడికా శిక్ష? రాజీవ్ గొంతు అవహేళనగా పలికింది. ఏం పుత్రప్రేమ పెల్లుబుకుతోందా? కడుపు కోత తెలుస్తోందా? మరి ఆ రోజేమైంది? ఓహో, మీకు పుట్టిన బిడ్డ కాదులేనేగా. దానికి మమ్మల్ని ఏమన్నా చెయ్యి. ఇప్పటికే సగం చచ్చున్నాం, మిగతా సగం ప్రాణాల్ని ఆనందంగా ఇస్తాం. డబ్బులో సుఖముంటుందని భ్రమసి నీచానికి ఒడిగట్టాం. ఈ నికృష్టుల్ని బలి తీసుకో, శాంతించు. అంతేగాని నీ కొడుకునేం చెయ్యొద్దు, అంతేగా? అది అసంభవం. కేవలం మీ రక్తం చిందించడం ద్వారా నా దాహం తీరదు. మీరు బ్రతికుండి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. కొడుకు మరణం చూసి చావలేక బ్రతకాలి. అప్పుడు అప్పుడు చంపుతాను మిమ్మల్ని. మిమ్మల్ని మాత్రం వదులుతాననుకోవద్దు. రోజీ గుండెలు బాదుకుంది. ఫాదర్ అచేతన స్థితిలో నిలబడున్నాడు. ఏడు, ఇంకా ఇంకా ఏడు. నా గుండె మంట మాత్రం చల్లారదు. అది తీరేది ఎప్పుడో తెలుసా? మీ ప్రాణాలు అనంత విశ్వంలో కలిసినప్పుడు, మీ శరీరంలో రక్తం విఫలంగా పీల్చి విలయతాండవం చేసినప్పుడు. అదేదో ఇప్పుడే చెయ్యి, నీ కసి తీర్చుకో. ఇప్పుడే ఇక్కడే తీర్చుకోవాలని నాకు ఉంది. చేతిలోని బైబిల్ని, మెడలోని సిలువని తీసేయండి. ఇద్దరూ తీయబోయారు. ఫాదర్ చప్పున కదిలి వద్దు, తీయొద్దు అన్నాడు. శ్యామ్, రోజీ ఫాదర్ కేసి చూశారు. అడ్డు చెప్పకండి ఫాదర్, మేం బ్రతుకుండి సాధించేది లేదు. మాకు బ్రతుకు మీద తీపి కూడా పోయింది. మా వంశాంకురం, నా రక్తంలో రక్తం బ్రతుకుంటే చాలు. మా పాపం మాతోనే పోతే అదే పదివేలు. మా బిడ్డకు అంటుకోకుంటే అదే తృప్తి. ఫాదర్ అనునయంగా చూసి అడిగాడు. చెప్పు, వాళ్ళు చేసిన దానికి మీ ముందు బలిపశువుల్లా కూర్చున్నారు. అంతటితో తృప్తి పడతానంటే చెప్పు, నేనే వాళ్ళ మెడలోని సిలువని చేతిలోని బైబిల్ని తీసేస్తాను. నో, రాజీవ్ని వదిలేది లేదు. వాళ్ళ వంశంలో ఎవరూ ఉండకూడదు. వాళ్ళ వంశం రాజీవ్తో అంతమైపోవాలి. అలా అయితే తీయరు, తేల్చి చెప్పారు ఫాదర్. చూస్తాను ఎంతకాలం తీయరో, ఎలా నా నుంచి జారిపోతారో. గుర్తించుకోండి, మీ చేతే మీ చేతే స్వయంగా మీ చేతే మీ కొడుకుని మీరే పీల్చి పిప్పి చేసేలా చేయకపోతే. రాజీవ్ గొంతు తెరలు తెరలుగా నవ్వింది. మా చేత మా చేత మా కొడుకుని చంపిస్తావా? సమాధానం చెప్పడానికి రాజీవ్ నోరు తెరవలేదు. పైగా కళ్ళు మూతలు పడుతున్నాయి. ఫాదర్ అంది ఆందోళనగా రోజీ. మరేం పర్వాలేదు. రాజీవ్ శరీరంలోంచి సుజనాత్మ బయటికెళ్ళిపోతోంది. దంపతులిద్దరూ పడబోతున్న రాజీవ్ని పట్టుకున్నారు. మరణమనేది శరీరానికి విశ్రాంతి కాదు, ఆత్మకి. కొన్ని సంవత్సరాలు శరీరాన్ని అంటిపెట్టుకున్న ఆత్మకి కొంతకాలం ఆట విడుపు. ఆ శరీరాన్ని అంటిపెట్టుకున్నప్పుడు ఉండే బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు శరీరాన్ని వదిలినా ఆత్మలో పోవు. అలాంటి కొన్ని సందర్భాల్లో ఆత్మ ఇక్కడే ఈ భూమి మీద తిరుగుతుంది. తీరని కోరికలు, తట్టుకోలేని అవమానాన్ని మరిచిపోదు. పగ ప్రతీకారంతో శరీరాన్ని వీడిన ఆత్మ ఏదో రకంగా పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది.
మరలాంటప్పుడు ఈ భూమి మీద రోజుకి లక్షకి మించి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. అన్యాయంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి వారందరూ ఇలా దెయ్యాలుగా మారి పగ తీర్చుకోరే? దానికి కారణం చెప్పగల శక్తి నాకు లేదు. మీ వాదనలో నిజముంది. నేననుకోవడం ఒకటే, మనిషి మరణించే ముందు బలంగా ఓ కోరిక కోరితే తీరుతుందని. మీరు సుజనని చంపేటప్పుడు ఆమె దెయ్యంగా మారైనా మీ మీద పగ తీర్చుకుంటాను అని అనుకునుండొచ్చు. ఈ నేల మీద అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. ఆ ఉనికిని మనిషి తెలుసుకునే స్థాయికి ఎదగలేదు. ఎన్నో సంవత్సరాల క్రితం సుజనని చంపాం. ఇంతకాలం ఎందుకాగింది? అప్పటిదాకా ఆమె ఆత్మ ఏం చేస్తోంది? తల్లి కడుపులోంచి పుట్టగానే ఆ బిడ్డకి మాట్లాడడం, తన పనులు తానే చేసుకోవడం కొన్ని సంవత్సరాలకు గాని రాదు. ఒక రకంగా శరీరం నుంచి విడిపోయిన ఆత్మ కూడా పసిపిల్లలాంటిదేమో. ఎన్నాళ్లు పెరిగి ఓ శక్తిగా ఏర్పడి ఇప్పుడు పగ తీర్చుకోవడానికి వచ్చిందేమో. శ్యామ్, రోజీ నమ్మలేనట్టు చూశారు. మనమిప్పుడు సమావేశమైంది చనిపోయిన మనిషి ఆత్మ ఏమవుతుంది, ఎలా దెయ్యంగా పిశాచంగా మారుతుంది అని కాదు. దెయ్యం రక్తం తాగడం, ఇలా మాట్లాడడం ఎక్కడైనా జరిగాయా మీకు తెలిసి? నలుగురు చెప్తే వినడం ద్వారా కాకుండా. చాలా అవన్నీ కాదు, నాకు తెలిసి ఇలా ఆత్మ ఓ శరీరాన్ని ఎన్నుకోవాలంటే బలమైన కారణం ఉండాలి. రాజీవ్లోనే ఎందుకు ప్రవేశిస్తోంది? నాలో ప్రవేశించి ఎందుకు పగ తీర్చుకోవడం లేదు? దానికో కారణం ఉండుండాలి. ఉంది ఫాదర్, టక్కును చెప్పాడు శ్యామ్. రోజీ ఆశ్చర్యంగా చూసింది. తనకు తెలియని కారణం ఏముందా అని. గుర్తు తెచ్చుకో రోజీ, రాజీవ్ని కన్న ప్రదేశం, వర్షం రాత్రి నువ్వు నొప్పులతో బాధపడుతుంటే నేనే స్వయంగా తీసుకెళ్లి ఓ పాడుబడ్డ కొంపలో పడుకోబెట్టాను. రోజీకప్పుడు గుర్తొచ్చింది. అవును ఫాదర్, ఓ ముఖ్యమైన పెళ్లికి వెళ్ళొస్తుండగా విపరీతంగా నొప్పులొచ్చాయి. దారి మధ్యలో ఉన్నాం. కనుచూపు మేరలో మనిషి కాదు కదా, పిట్ట కూడా లేదు. పైగా భయంకరమైన వర్షం. ఆ వర్షం రాత్రే రాజీవ్ని కంది. ఎక్కడా? అడిగాడు ఫాదర్. సుజనని కాల్చిన చోట, మేం పెట్రోల్ పోసి తగలబెట్టిన చోట, ఆమెను కాల్చి బూడిద చేసిన చోట. ఆ తర్వాత శాంతి కూడా చేయించాం చెప్పింది రోజీ. ఆ తర్వాత రాజీవ్లో ఏదైనా మార్పు కనబడిందా? అంటే పుట్టినరోజునాడు అరుంధతిని కొట్టడానికి ముందు బాగా గుర్తు తెచ్చుకోండి. రోజీ తల ఊపింది. నేను ఆయనకి గాని ఇంకెవరికీ గాని ఎంతవరకు చెప్పలేదు. అప్పుడు రాజీవ్కి ఆరు నెలలు కూడా నిండలేదు. పాలు పట్టిస్తుంటే విదిలించుకున్నాడు. నేను బలవంతంగా పడుతున్నాను. కోపంగా తాగమని అరిచాను. అప్పుడు చూశాడు నా వైపు. తలచుకుంటే ఒళ్ళు గగురుపాటొస్తోంది. ఆ తర్వాత? అడిగాడు ఫాదర్. ఓ రోజు మా నాన్నగారి ఇంటికొచ్చారు. ఆడిస్తూ ఆయన మెడలోని గొలుసు చూపిస్తూ కావాలా అన్నారు. నేను అదిరిపోయాను. వాడు తల అడ్డంగా ఊపాడు. వాడు తల అడ్డంగా ఊపినందుకు కాదు, నాకు గొలుసొద్దు అన్నాడు. అందుకు. శ్యామ్ నోరెళ్లబెట్టి విన్నాడు.
మా నాన్నగారు నేను ఉలిక్కిపడ్డాం. మాట్లాడింది వాడా లేక ఇంకెవరన్నానా అని చుట్టుపక్కల చూసాం. ఎవరూ లేరు. నాన్నగారు కూడా వాడి వంక భయంగా చూశారు. వెరీ ఇంట్రెస్టింగ్ అన్నారు ఫాదర్. ఇంతవరకు నాకు తెలీదు ఫాదర్ చెప్పాడు శ్యామ్. రోజీ తిరిగి చెప్పింది. నాన్నగారు కొద్దిసేపుండి వెళ్ళిపోయారు. నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను. అనుమానం తీరక వెళ్ళి రకరకాలుగా ప్రయత్నిస్తూ పలకరించాను. ఏ మార్పు లేదు. మేమే పొరపాటు పడి ఉంటామని భావించి అక్కడతో ఆ విషయం వదిలేశాను. మా వారికి కూడా చెప్పలేదు. ఎందుకు? అడిగాడు శ్యామ్. ఏ తల్లి బిడ్డ గురించి అలాంటివి చెప్పదు. అదీగాక మేమే పొరబడుంటామని అనుకున్నాను. ఆయనకి చెబితే లేనిపోని గోలా అని చెప్పలేదు. మరోసారి అలా జరిగితే చెబుదామనుకున్నాను. ఆ తర్వాత ఎప్పుడూ అలా జరగలేదు. అదే చివరిసారి. మళ్ళీ రాజీవ్ తన పుట్టినరోజు నాటి ఫంక్షన్లో అరుంధతిని కొట్టడమే. మీరు రాజీవ్ని కన్న దగ్గర ఆ పసివాడి పెదాలకు అక్కడ మట్టి అంటుకుని ఉంటుంది. అలా రాజీవ్ శరీరం మీద ఆధిపత్యం వచ్చుంటుంది. My God! అప్పట్నుంచి ఇన్నేళ్లుగా రాజీవ్లో రాజీవ్ శరీరంతో పాటు సుజన ఆత్మ కూడా పెరుగుతూ వచ్చింది. మరి అదే నిజమైతే అంత చిన్నతనంలోనే మాట్లాడే శక్తి, ఎదుటి వాళ్ళని శాసిస్తూ చూసే చూపు ఎలా వచ్చింది? అంత శక్తి అప్పుడే ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు ఆగినట్టు? నేను చెబుతాను. ఆ గొంతు ముగ్గురిది కాదు. ముగ్గురు మంచంకేసి చూశారు. రాజీవ్ లేచి కూర్చున్నాడు. మొహం నిర్వికారంగా ఉంది. చూపులు ఎటో ఉన్నాయి. అన్ని సంవత్సరాలు అలా అజ్ఞాతంగా ఎందుకున్నానో తెలుసా? మా తాతయ్య భిక్షది. ఆ రోజుల్లో మా తాతగారి తండ్రిగారికి ఓ విధమైన గాలి సోకింది. పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేవారు. అప్పట్లో మా ముత్తాత శాంతి చేయించి ఇంటికి నలువైపులా రక్షరేకులు కట్టించారు. బీజాక్షరాలున్న ఆ రేకులు ఇంటి ప్రాంగణంలో పాతిపెట్టారు. అందుకే ఈ శరీరంలో ఉన్న ఏమీ చేయలేకపోయాను. ఆ రక్షరేకులు ఆ ఇంట్లో ఉన్న వారందరికీ రక్ష. నా శక్తి పనిచేయదు. చాలా సంవత్సరాల తర్వాత రాజీవ్ పుట్టినరోజు నాడు విందు భోజనానికి కట్టెలతో వంట మొదలుపెట్టారు. అప్పుడే అప్పుడే రక్షరేకులు పాతిపెట్టిన స్థలంలో తవ్వారు. మంట పెట్టి వంట మొదలుపెట్టారు. దాంతో వాటి ప్రభావం పోయింది. నాకు శక్తి వచ్చింది. ఫాదర్కి ఏదో అనుమానం వచ్చింది. పవిత్రమైన హోలీ వాటర్ చల్లాను, అయినా రాజీవ్ శరీరంలోకి ఎలా వచ్చావు? ఆశ్చర్యంగా అడిగారు. ఎక్కడ చల్లారు? పడుకున్న నా చుట్టూనేగా. అందుకే లేచి మీ దాకా రాలేకపోతున్నాను. పరుపు మీద నుండే మాట్లాడుతున్నాననుకుంటున్నారా? కాదు, నా గొంతు వినబడేది రాజీవ్ నోటి నుంచి కాదు, గాలిలోంచి. కానీ ఫాదర్, కేవలం గంటలు హోలీ వాటర్ కూడా నన్ను ఆపలేదు. ఆ శక్తి రాబోతోంది. ముగ్గురు బాంబు పడ్డట్టు ఉలిక్కి పడ్డారు. ఫాదర్, అన్యాయానికి కొమ్ము కాస్తున్నారు. అది మంచిది కాదు. ఎన్ని రోజులు సిలువ గొలుసేసి ఎన్ని బైబిల్స్ పట్టుకునొచ్చి కాపాడతారో చూస్తాను. వాళ్ళ చేత వాళ్ళ కొడుకుని చంపించకపోతే నా ఈ పిశాచి జీవితానికి అర్థం లేదు. బ్లడీ డ్రాకులా కసిగా అంటూ లేచాడు ఫాదర్.
అవును, డ్రాకులానే, రక్తం తాగే డ్రాకులానే. ఇంతకీ నువ్వు దెయ్యానివా, పిశాచివా, డ్రాకులావా? అడిగింది అర్థం కాని రోజీ. రాముడు వేరు, అల్లా వేరు, జీసస్ వేరు కాదు, ముగ్గురు ఒక్కరే, పేర్లు వేరు. అలాగే దెయ్యమైన భూతమైన డ్రాకులైనా నేనే. ప్రాంతాన్ని బట్టి ఆచారాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. నీ ఇంటర్వ్యూ మండినట్టే ఉంది, విరుచుకుపడ్డాడు శ్యామ్ భార్య మీద. అది కాదండి, తెలుసుకుందామని చెప్పింది రోజీ. భార్యని తినేసేలా చూసి ఫాదర్ వైపు తిరిగారు. ఫాదర్ బైబిల్ని తీసి పైకి చదవడం ప్రారంభించారు. దగ్గరలో ఉన్న కిటికీ రెక్క టప్పున కదిలింది. ఫాదర్ కళ్ళు తెరిచారు. ఇక ఎక్కువసేపు కాలయాపన చేయడం అనవసరం. రోజులు పెరిగే కొద్దీ ఆత్మశక్తి పెరిగిపోతుంది. అదే జరిగితే అదన్నట్టు అన్నంత పని చేయగలదు. ఏం చేయగలం ఫాదర్, మానవ మాత్రులం మనం. మానవుడే మహనీయుడు. మానవుడు తలుచుకుంటే చేయలేంది లేదు. అలాంటి మహనీయుడు ఒకరున్నారు. వారి నాన్న ఒకప్పుడు ఇంగ్లాండ్ని ఉర్రూతలూగించిన కౌంటు డ్రాకులాని బూడిద చేసినవారు. ఆ తర్వాత కొడుకుని తీసుకుని ఇండియా వచ్చారు. వారిని కలుసుకుందాం. మనకొక దారి చూపకపోరు.